ఆరోగ్య అభిమానులకు అందరికీ నమస్కారములు. గలిజేరు మొక్కలు లేని గ్రామంగాని, ఆ మొక్కలు లేని ప్రాంతాలుగాని భరతభూమిలో ఉండవు. అదేవిధంగా ఆ మొక్కకు లొంగని రోగాలు కూడా ఈ భూమి మీద లేవు. ఈ మొక్క గురించి పరిశోధనలు చేసిన మన ప్రాచీన ఆయుర్వేద శాస్త్రవేత్తలైన మహర్షులు అందరూ ముక్తకంఠంతో ఈ మొక్క ఉపయోగాల గురించి ప్రపంచానికి ఎలుగెత్తి చాటారు. గలిజేరు ప్రాముఖ్యత, ఉపయోగాలు, ఏ ఏ వ్యాధులలో ఎలా వాడాలి, ఎప్పుడు వాడాలి అనే పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీరు ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. గలిజేరుకు పునర్నవ అని పేరు పెట్టడంలోనే ఆ మొక్క యొక్క అపురూపశక్తి సామర్థ్యాలను మనం అర్థం చేసుకోవచ్చు. పునః అంటే మళ్ళీ, నవ అంటే కొత్తగా సృష్టిస్తుంది అని అర్థం. దేనిని సృష్టిస్తుంది అని మనం ప్రశ్న వేసుకుంటే, శరీరంలో ఏ భాగం వ్యాధిగ్రస్తమై నాశనమై ఉంటుందో ఆ భాగమును తిరిగి మళ్లీ కొత్తగా సంపూర్ణ ఆరోగ్యవంతంగా మారుస్తుంది అనేది ఈ పదంలోని అసలు అర్థం. తెల్లగా ఉండే గలిజేరును tella galijeru అని, ఎర్రగా ఉండే గలిజేరును ఎర్రగలిజేరు అని, నల్లగా ఉండే గలిజేరును నల్లగలిజేరు అని పిలుస్తారు. tella galijeru సమూలం రసం కప్పు మోతాదుగా సేవిస్తున్నా, లేక గలిజేరు ఆకును కూరగా వండి తింటున్నా, లేక గలిజేరు పాకాన్ని మంచినీటిలో కలుపుకుని తాగుతున్నా, లేక గలిజేరు గింజల పొడిని పావు చెంచా మోతాదుగా మంచినీటిలో కలుపుకొని సేవిస్తున్నా కడుపుబ్బరం, కడుపులోని మందాగ్ని, అజీర్ణం, మలబద్ధకం హరించిపోయి ఆకలి బాగా పెరిగి జీర్ణశక్తి కలిగి జీర్ణకోశానికి కూడా బలం వచ్చి సాఫీగా విరేచనం అవుతుంది. tella galijeru సమూలం తీసుకొచ్చి మెత్తగా దంచి రసం తీసి పలుచని బట్టలో వడపోయాలి. ఆ రసం ఎంత తూకం ఉంటే అంత తూకంగా కండ చక్కెర పొడిని కలిపి పాత్రను పొయ్యిమీద పెట్టి చిన్నమంటపైన లేతపాకం వచ్చేవరకు మరిగించి దించుకోవాలి. గుండెదడ సమస్య ఉన్నవారు ఒక గ్లాసు మంచినీటిలో ఈ గలిజేరు పాకాన్ని రెండు మూడు చెంచాలు కలిపి దానిలో ఒక చెంచా పన్నీరు కలిపి రెండు పూటలా తాగుతుంటే గుండెదడ, బలహీనత క్రమంగా తగ్గిపోతుంది. రోజూ రెండు పూటలా ఇరవై గ్రాముల గలిజేరు ఆకును అరగ్లాసు మంచి వీటితో కలిపి మెత్తగా దంచి పలుచని బట్టలో రసం పిండి రెండు పూటలా తాగుతుంటే మలబద్ధకం హరించిపోయి సుఖవిరేచనం అవుతుంది. దీనితో పాటు బంక విరేచనం కూడా తగ్గిపోతుంది. tella galijeru ఆకురసం రెండు పూటలా పది గ్రాముల మోతాదుగా సేవిస్తూ ఆహారంలో ఉప్పు, నెయ్యి, నూనె లేకుండా పథ్యం పాటిస్తుంటే శరీరమంతా నిండిన విషపు నీరు హరించిపోతుంది. గలిజేరు గింజలు, గులాబీ పూలు, కర్బూజ గింజల లోపలి పప్పు, దోసగింజల్లోని పప్పు ఐదు గ్రాముల మోతాదుగా తీసుకొని మంచినీటితో మెత్తగా నూరి పలుచని బట్టలో వడపోసి దానిలో ఒక చెంచా గండ చక్కెర పొడి కలిపి రెండు పూటలా సేవిస్తుంటే కామెర్లు క్రమంగా తగ్గిపోతాయి. తెల్లగలిజేరు ఆకురసం రెండు వందల నలభై గ్రాములు, బాదం బంక ఇరవై గ్రాములు, తుమ్మ బంక ఇరవై గ్రాములు, శ్రీగంధం పొడి పది గ్రాములు, కావిరాయి పది గ్రాములు తీసుకొని గలిజేరు రసంతో మొత్తం ముద్దలాగా అయ్యేవరకు మెత్తగా నూరి పది గ్రాముల మోతాదుగా గోళీలు కట్టి తయారు చేసుకుని నీడలో గాలికి ఎండబెట్టి బాగా ఎండిన తరువాత నిలువ చేసుకోవాలి. ఈ మాత్రలను ప్రతి రెండు గంటలకు ఒక గోళీ మోతాదుగా బుగ్గన పెట్టుకుని చప్పరిస్తుంటే క్రమంగా దగ్గితే రక్తం పడటం అతి సులువుగా ఆగిపోతుంది. ఒక గ్లాసు నీటిలో పది గ్రాముల పరిశుభ్రం చేసిన గలిజేరు ఆకును వేసి చిన్న మంట పైన సగం కషాయం మిగిలే వరకు మరగబెట్టి దంచి వడపోసి చల్లార్చి ఒక పూట మోతాదుగా సేవించాలి. ఈ విధంగా రోజుకు మూడు పూటలా సేవిస్తుంటే కలరా వ్యాధి వల్ల కలిగిన వాంతులు, విరేచనాలు తగ్గిపోతాయి. తెల్లగలిజేరు ఆకురసాన్ని మూడు నాలుగు చుక్కల మోతాదుగా రెండు పూటలా చెవుల్లో వేస్తుంటే చెవినొప్పి, చెవి చుట్టూ వచ్చిన వాపు అతి సులువుగా తగ్గిపోతాయి.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.